అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో చందమామ పుస్తకంలోని పిల్లులతో పరీక్ష అనే కథ గురించి చెప్పుకోబోతున్నాము. ఈ కథ రచించింది అనుపిండి శ్రీనివాసరావు గారు. శ్రీపురాన్నేలే విద్యాధరుడనే రాజుకు సుదర్శనుడు మంత్రి. శ్రీపురం చాలా చిన్న రాజ్యం. దాని పొరుగున సైనిక బలంలో పెద్దవైన కొన్ని రాజ్యాలుండేవి. అయినా మంత్రి సుదర్శనుడి కుశాగ్రబుద్ధి, రాజతంత్రంలో నేర్పు వల్ల ఆ పెద్ద రాజ్యాలు శ్రీపురాన్ని ఆక్రమించేందుకు ఏనాడూ ప్రయత్నించలేదు. సుదర్శనుడికి క్రమంగా వయసు పైబడి వృద్ధాప్య దశకు వచ్చాడు. ఆయన తరచూ అనారోగ్యానికి గురవుతుండేవాడు. ఆస్థాన వైద్యులు ఆయనకు మంత్రి పదవి నుంచి విరమించి విశ్రాంతి తీసుకోవలసిందిగా సలహా ఇచ్చారు. ఈ సంగతి విన్న రాజు విద్యాధరుడు ఆయనతో, తమరు పదవీ విరమణ చేయడం తప్పనిసరిగా కనబడుతున్నది. పదవిలో ఉండగానే రాజ్యానికి ఒక మంత్రిని ఎన్నిక చేయవలసిందిగా కోరుతున్నాను అని అన్నాడు. సుదర్శనుడు అందుకు అంగీకరించి మంత్రి పదవికి అర్హులైన వారి కోసం రాజ్యంలో చాటింపు వేయించాడు. అది విన్న విద్యాధికులైన ఎందరో యువకులు రాజధానికి వచ్చి సుదర్శనుణ్ణి చూడబోయారు. ఆయన వారికి ఎన్నో పరీక్షలు పెట్టి అన్నిటిలోనూ సమాన ఉజ్జీలనిపించుకున్న ముగ్గురిని ఎన్నిక చేశాడు. ఇప్పుడు వారిలో ఒకరిని మంత్రి పదవిలో నియమించవలసి ఉన్నది. వినయుడు, చంద్రకాంతుడు, శ్రీధరుడు అన్న ఆ ముగ్గురు యువకులను సుదర్శనుడు రాజు సమక్షంలో సభలో ఉన్న వారందరికీ పరిచయం చేసి సేవకుల ద్వారా ఒక్కొక్కరికి బాగా చిక్కిన ఒక్కొక్క పిల్లిని ఇప్పించి, మీరు మూడు నెలల కాలం ఈ పిల్లులను మీకు తోచిన విధంగా పెంచండి. అందుకు గాను ఖజానా నుంచి తలా ఒక వెయ్యి బంగారు కాసులు తీసుకోండి. మూడు నెలల తరువాత మీ మీ పిల్లులతో ఇక్కడికి రండి అని చెప్పాడు. మూడు నెలల తర్వాత వినయుడు, చంద్రకాంతుడు, శ్రీధరుడు తమ తమ పిల్లులతో సభకు వచ్చారు. వినయుడి పిల్లి చాలా బలిష్టంగా ఉన్నది. దానిని చూసి సభలో చాలామంది ఇది పిల్ల లేక వయసుకు వస్తున్న పులిపిల్ల అనుకున్నారు. శ్రీధరుడి పిల్లి ఆరోగ్యంగా పుష్టిగా కనులకింపు కలిగిస్తున్నది. చంద్రకాంతుడి పిల్లి మాత్రం మరింతగా బక్కచిక్కిపోయి చావడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించింది. సుదర్శనుడు ఆ ముగ్గురిని పిల్లులను పెంచిన తీరు చెప్పమని అడిగాడు. ముందుగా వినయుడు, మీరిచ్చిన డబ్బుతో పిల్లికి పాలు వెన్నలతో పాటు పంచభక్ష్య పరమాన్నాలు పెట్టాను. అందుకు ఖర్చవగా మిగిలిన ఐదు వందల బంగారు కాసులు ఇవిగో అన్నాడు.
తరువాత శ్రీధరుడు, పిల్లి ప్రధానంగా మాంసాహారి కదా, అందువల్ల దాన్ని బాగా ఎలుకలు ఉన్న నా మిత్రుడి ఇంట వదిలేవాడిని. అయితే రోజూ దానికి కడుపు నిండుగా ఆహారం దొరక్కపోవచ్చునన్న సంశయంతో పొద్దుటిపూట పాలు పోసేవాడిని. అందుకైన ఖర్చు పోగా ఇవిగో మిగిలిన తొమ్మిది వందల బంగారు కాసులు అన్నాడు. చివరగా చంద్రకాంతుడు, పిల్లికి ప్రత్యేకంగా నేనేమీ ఆహారం పెట్టలేదు. అది చేతనైనంతలో తన ఆహారం సంపాదించుకుంటూ ఉన్నది. పిల్లిలాంటి నిరుపయోగమైన జంతువు మీద డబ్బు ఖర్చు పెట్టడం వృధా. ఇవిగో మీరిచ్చిన వెయ్యి బంగారు కాసులు, వీటితో ప్రజోపకరమైన పనులు చేయవచ్చు అన్నాడు. సభలో ఉన్నవారందరూ చంద్రకాంతుడు మంత్రిగా ఎన్నిక కాగలడని భావించారు. కానీ సుదర్శనుడు రాజుతో సభికులతో, శ్రీపురానికి మంత్రి కాగల అర్హత ఉన్నవాడు శ్రీధరుడు అన్నాడు. ఆ మాటలు రాజు విద్యాధరుడితో పాటు సభికులకు కూడా ఆశ్చర్యం కలిగించాయి. అది గ్రహించిన సుదర్శనుడు, పిల్లులను పెంచిన తీరు ఈ ముగ్గురు చెప్పగా మీరంతా విన్నారు కదా. వినయుడిలో ఇంగిత జ్ఞానం పాలు తక్కువ. ఒక పిల్లిని పెంచేందుకు మూడు నెలల కాలంలో ఐదు వందల బంగారు కాసులు వ్యయం చేశాడు. ఎంత బలంగా చురుగ్గా ఉన్నా పిల్లి ఎలుకలను పట్టడానికి మించి చేయగల ఘనకార్యం ఏమీ ఉండదు. ఇక చంద్రకాంతుడి సంగతి, ఇతడిలో వివేకాన్ని మించిన పిసినారి గుణం ఉన్నది. మచ్చుకైనా దయాగుణం, జీవకారుణ్య లక్షణాలు లేవు. ఇవి లేనివాడు ఒక రాజ్యానికి మంత్రిగా రాణించలేడు. పిల్లి చిక్కిపోతున్నప్పుడైనా దానికి సరైన ఆహారం దొరకడం లేదని గ్రహించి తగిన ఆహారం పెట్టవలసింది. ఈ పరీక్షలో నూటికి నూరు పాళ్ళు నెగ్గినవాడు శ్రీధరుడు. అతడు పిల్లికి సహజాహారమైన ఎలుకల కోసం దాన్ని తన మిత్రుడి ఇంట వదిలాడు. ఆ విధంగా దానికి ఆకలి బాధ నివారణ అవ్వడమే గాక ఆ మిత్రుడికి కొంత ఎలుకల బాధ తప్పి ఉంటుంది. అంతేకాక ఎందుకైనా మంచిదన్న ముందు చూపుతో దానికి ఒక పూట స్వయంగా పాలు పోశాడు. మంత్రి అయిన వాడిలో ఉండవలసిన వివేకం, విచక్షణ జ్ఞానం అన్నీ శ్రీధరుడి సహజ లక్షణాలు అనడంలో సందేహం లేదు. అందుకే అతన్ని మంత్రి పదవికి ఎన్నిక చేశాను అన్నాడు. ఈ వివరణ విన్న సభికులు తమ హర్షామోదాలు తెలుపుతూ పెద్దగా కరతాళ ధ్వనులు చేశారు. ధన్యవాదాలు.